హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. పుంగనూరు సంత ప్రతి బుధవారము 5 నుండి ఎద్దుల సంత 10, 12 గంటల వరకు అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు అడిగి చూద్దాము. చాలా తక్కువ ఎద్దులు అయితే వచ్చాయి. వచ్చిన కాటికి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము ఈ వారం సంతలో. ఎద్దులు చూసుకున్నట్టయితే ఈ వారము కొద్దిగా తక్కువ ఎద్దులు అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము. చూశారు కదా, ఎద్దులు చాలా తక్కువ అయితే వచ్చాయి. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు. ఏం చెప్పారునా రేటు? 1.30, 1,35,000 అయితే చెప్తున్నాడు. పనులునా? కడపనులు. ఇది వచ్చేటప్పటికి మనకు 1,35,000 అయితే చెప్తున్నాడు. ఆ ఎద్దులు చూసుకున్నట్టయితే భారీ సైజులో అయితే ఉన్నాయి, హెవీగా. పనులు వచ్చేటప్పటికి కడపనుల మీద అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. బ్రదర్, ఏం చెప్పే బాబు? బాబు, ఇవి కూడా 1.30 మీయేనా? ఇవి కూడా 1,30,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పనులునా? కడపనులేనా? ఇవి కూడా కడపనులే అంట. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి ఎద్దులు చూసుకున్నట్టయితే. ఓకే, కడపనుల మీద ఉన్నాయి. 1,35,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఈ వారం సంతలో చాలా తక్కువ అయితే ఎద్దులు అయితే వచ్చాయి. ఓకే, ఇక్కడ కూడా మనకు కాడి కుర్రలు అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమంటూ చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పారు రేటు? 1.5. పనులు? కడపనులు. ఇవి వచ్చేటప్పటికి మనకు 1,05,000కి అయితే చెప్తున్నాడు. ఇవి కూడా మనకు కడపనుల మీద అయితే ఉన్నాయి. ఎద్దులు చూసుకున్నప్పటికీ మనకు నాజుకు అయితే బాగా హెవీగా ఉన్నాయి బాగా. ఓకే, ఏ ఊరనా? ఏ ఊరు? ఆ? అప్పినపల్లె. నంబర్ చెప్పు, నంబర్ చెప్పు. 9652660621. అది అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి. ఎద్దులు చూసుకున్నట్టయితే కడపనులు 1,05,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, సర్లే బ్రదర్. ఇక్కడ కూడా మనకు రెండు కాళ్ళు కుర్రలు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమంటే చెప్తాడో జత మీద వచ్చేసి బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. బ్రదర్, ఏం చెప్తా రేటు జత? 75 జత. పనులు వేయలే కదా ఇంకా? అదే అనమాట. ఇవి జత మీద 75, 65 వేలకి అయితే పడతాయి. ఒకటి కొరస రకం ఉంది కాబట్టి మీకు ఏ జోడి కావాలంటే ఆ జోడి 75,000కు కానీ 65,000కు కానీ బ్రదర్ అయితే చెప్తున్నాడు. నంబర్ చెప్పు బ్రదర్. 9739002229. ఏ ఊరు?
ఒడ్డుపల్లి. అది ఎవరైనా కావాలంటే చూడండి, ఒడ్డుపల్లి కర్ణాటక. నంబర్ కూడా మీకైతే ఇచ్చాను. 70,000, 75,000, 65,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే మనకు బాగున్నాయి అన్నమాట, నేత దూడలు. సర్లే బ్రదర్, ఓకేలే. ఇక్కడ కూడా మనకు కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏం చెప్తాడో అడిగి బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పారు పెద్దనా రేటు? 1.30. ఇవి వచ్చేటప్పటికి మనకు 1,30,000కి అయితే చెప్తున్నాడు. పళ్ళునా? కడపండ్లా? ఇవి వచ్చేటప్పటికి రెండు కడపండ్లు. 1.30, 1,30,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయన్నమాట. ఓకే, ఇంకొన్ని అయితే రేట్లు అయితే అడిగి చూద్దాము. ఈ వారం చాలా తక్కువ ఎద్దులు అయితే వచ్చాయి సంతలో వచ్చేటప్పటికి. ఓకే, ఇక్కడ కూడా మనకు కుర్రయ్య అయితే ఎద్దులు అయితే ఉన్నాయి, దూడలు. మరి రేట్లు ఏం చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్. ఏం చెప్పారైనా జత మీద? జత మీద ఏం చెప్తున్నావు? ఎవరు? మీ కదా, అదే అనమాట. మనిషి అయితే లేడని చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా మనకు సింగిల్ కోడ్ అయితే ఉంది. చూసుకున్నట్టయితే ఏం చెప్తారు బ్రదర్ రేటు? రేటు ఏం చెప్తున్నావు?
50,000 చెప్తున్నా.
50,000. జల్లికట్టుదే ఎట్లా ఇది?
కాదు, మామూలు.
మామూలుగా 57,000. పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు పళ్ళ మీద అయితే ఉంది అని చెప్తున్నాడు. సింగిలేనా? నంబర్ చెప్పు నీది.
96 18 140 145.
96 18 140 145. అది ఎవరైనా కావాలంటే, సింగిల్ ఎద్దు కావాలంటే అడిగి చూడండి. ఎద్దు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. సర్లే బ్రదర్, ఓకేలే. దూడలు, నా దూడలు కొన్నారా బ్రదర్? ఇవి కొన్నారా? కొన్నారా? ఏం చెప్తున్నావు? జత 45,000. వచ్చేటప్పటికి మనకు జత మీద 45,000కి అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. దూడలు అయితే బాగానే ఉన్నాయి. మీ నంబర్ చెప్తారా? నంబరు 9483 877 396. అదే అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, దూడలు అయితే బాగున్నాయి అన్నమాట. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ వారం ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేటప్పటికి. ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో ఎద్దులు అయితే చాలా తక్కువ వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూసాము. చూడండి, రేట్లు అయితే ఫిక్స్డ్ ఉండవు. అన్నీ కూడా కడపండ్లు అయ్యి కొన్ని దూడలు అయితే మీకు ఇచ్చాను. అలాగే ఫోన్ నెంబర్ కూడా మీకైతే ఇచ్చాను. ఎవరన్నా కావాల్సింటే అడిగి చూడండి. ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి, ఉన్న కాడికి ఉన్నా కూడా. ఓకే మరి, ఇది సంత వచ్చి ప్రతి బుధవారము ఉదయం 5 నుండి 10, 12 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే మరి, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేయండి బాగా, లైక్ చేస్తేనే ఎద్దుల వీడియోలు వస్తాయి. అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఏ విధంగా తీయాలనేది. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, వర్షం కారణంగా పోయిన వారం అయితే రాలేదు. ఓకే మరి, బాయ్.